మాది అమ్దీపూర్ గ్రామము. నేను లక్ష్మీనరసింహ టెండర్ మా రవి దగ్గర షాప్కి పోయినా, ఇట్లా పురుగు బాగుంది మొక్కజొన్న, మరి ఏం కనబడతలేదు, పురుగు బాగా మేస్తుందని చెప్తే మా రవి సార్ ఏం చేసినంటే ఇది ఒక పరి వాడు చూడమని చెప్పిండు. దీని పేరు నాకు పెద్దగా రాదు. ఇప్పుడు రవి సార్ చెప్తుండు, మన కర్ణాకర్ చెప్తుండు, క్విల్ట్ అట. క్విల్ట్ అయితే నాకు నెంబర్ 1 పనిచేసింది. నేను ఇక 10 డేస్ కొట్టి వన్ డేకే 24 అవర్స్ చూస్తేనే ఏం లేకుండా పచ్చాకు వచ్చేసింది, మీదికి అనేది మా పచ్చగా వచ్చేసింది. ఇప్పటికీ కొట్టి నేను 10 డేస్ అవుతుంది. అంటే నేను 18 తారీఖు ఏమో కొట్టినా. నేను 18 తారీఖు అంటే ఇలా 27 తారీఖు, 27 తారీఖు, 27 తారీఖు లోపే చేను పెరిగేసింది. ఇప్పటి వరకు అయితే పురుగు లేదు. ఇంకొక 10 డేస్ వరకు అయితే నాకు నమ్మకం అనిపించేది 10 డేస్ వరకు అయితే మనకు పురుగు రాదు. రైతు 20 లీటర్ల డబ్బు వేసుకుని అయితే మేయవలసిన అవసరం లేదు. ఆ 20 రోజుల తర్వాత నువ్వు మళ్ళీ ఇంకా వేరే ఒక్క పారి చేసినావు అనుకో, ఆ తర్వాత చేను పెరిగేస్తే మనకు కంకి పంట వచ్చేస్తుంది. ఇదైతే నేను నమ్మకంగా చెప్తున్నా. నెంబర్ 1 ఉంది మందు. తెల్లారికే మేము కొట్టిన తెల్లారికే వేసి చూసేసరికి పురుగు అంత లేదు, ఆకు పచ్చగా వచ్చేసింది, పైకి మొగ్గు వచ్చేసింది పచ్చగా. ఇదైతే నా నమ్మకం. ఓకే.